పవిత్ర హజ్ యాత్రికులకు వ్యాక్సినేషన్, పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. అల్లా కృపతో పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే అవకాశం దొరకడం యాత్రికుల అదృష్టమని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నేషనల్ పీజీ కాలేజ్ నందు జిల్లా హజ్ కమిటీ చైర్మన్ డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు. అనంతరం రెండు వేల ఇరవై ఐదు పవిత్ర హజ్ యాత్రికులకు వ్యాక్సినేషన్, పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని మంత్రి ఫారూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే యాత్రికులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఆ భగవంతుడి అల్లా ఆశీస్సులతో హజ్ యాత్రకు బయలుదేరుతుండడం వారి అదృష్టము అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందించే తోఫాతో పాటు యాత్రికులు సురక్షితంగా పయనించాలని అన్నారు. యాత్రకు వెళ్లిన వారంతా ప్రపంచ శాంతి కోసం, రాష్ట్రం, జిల్లా సుభిక్షం కోసం, యావత్ మానవాళి సుఖ సంతోషాల కోసం ప్రత్యేక ప్రార్థనలు చేయాలని కోరారు. పవిత్రమైన భూమిలో అడుగుపెట్టే అవకాశం అందరికీ రాదని, పవిత్ర హజ్ యాత్రకు వెళ్లేవారు వ్యక్తిగత సమస్యలను వదిలేసి హృదయం నిండా భక్తిభావం, పవిత్రతతో ఉండాలన్నారు. అక్కడ పవిత్రమైన నియమాలను, ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకుని హాజీలుగా గౌరవ మర్యాదలతో తిరిగి రావాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముస్లిం మైనార్టీకి పెద్దపీట వేసి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారన్నారు. హజ్ యాత్రకు సంబంధించిన ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామని అన్నారు.
ఇప్పుడు ఇచ్చింది ఇంతియాజ్ అహ్మద్ కాదు, నంద్యాల హజ్ సొసైటీకి హజ్ కమిటీ మాకు బహుకరించింది. తప్పకుండా ఇది అది పని చేసినంత కాలము నంద్యాల హాజీలకు దాని ద్వారా సహా మేము పని చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. మనిషి శాశ్వతం కాదు, సేవలు శాశ్వతం. మనిషి స్థానాల్లో మరొక మనిషి వచ్చిన వస్తువు అయితే మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. ఇది నా సొంత విషయాలకు, సొంత పనులకు వినియోగించుకోనని చెప్పి కూడా ఈ సందర్భంగా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
నుంచే డైరెక్ట్ ఫ్లైట్ ఏర్పాటు చేసిన తర్వాత మనకు ఫెసిలిటీస్ లేవు. హజ్ హౌస్ ఏర్పాటు చేసాం, కంప్లీట్ కాలేదు, ఇన్కంప్లీట్ అయింది. కాబట్టి ఒక క్యాంప్ ఏర్పాటు చేశాం. ఇప్పుడు ఇట్లాంటి ప్రాంగణం తీసుకొని హైదరాబాద్ మీరాన్ డ్యామ్ దగ్గర ఒక బ్రహ్మాండమైన క్యాంప్ ఆ రోజు దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పుడైతే దాదాపుగా అరవై డెబ్బై కోట్లు అవుతుంది. ఆడ క్యాంప్ ఏర్పాటు చేయడానికి మీరాన్ దగ్గర ఆ ఈద్గా తీసుకొని ఆ ఈద్గాలో అందరినీ హాజీలు తీసుకొచ్చి మా నంద్యాల కూడా చాలా మంది వచ్చారు. ఎందుకంటే ఎక్కువగా హాజీలు పోయేది హైదరాబాద్ తర్వాత అది కంబైన్డ్ జిల్లాలో కర్నూలు జిల్లానే. కర్నూలు హైదరాబాద్ కాంపిటీషన్ గా ఎక్కువ రాకపోయినా దాంట్లో ట్వంటీ పర్సెంట్ మన కర్నూలు జిల్లా నుంచి ఎక్కువ వచ్చేటోళ్ళు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా విజయవాడ నుంచి మనకు ఇప్పుడు కూడా మనము హజ్ దాదాపుగా కొన్ని వేల మందికి అప్లికేషన్, రెండు వేల ఐదు వందల అప్లికేషన్ రావాలి మనకు. కానీ హజ్ హజ్ పోయేటోళ్ళంతా పదహారు వందల ముప్పై మంది అయినారు. అంటే మన దగ్గర ఇంకా ఆరు వందల మంది, ఏడు వందల మంది, ఎనిమిది వందల మందికి అవకాశం ఉన్న పోలేని పరిస్థితి. పోలేదు, ఎవరు కూడా రాలేదు. అదే హైదరాబాద్ అయితే ఇప్పుడు ఆరు వేల మంది పోతున్నారు హైదరాబాద్ తెలంగాణ నుంచి. మనకు అక్కడ పరిస్థితి ఏమంటే మనకు విజయవాడ నేను చెప్పాను చంద్రబాబు నాయుడు గారితో, సార్ అక్కడ మనం ప్రమాణం చేశాం, భారతదేశంలో ఎక్కడెక్కడ క్యాంపు నడుపుతున్నా క్యాంపులను చూసాం, ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా మేము చేసినట్టు క్యాంపు చంద్రబాబు ఫస్ట్ అవార్డు వచ్చింది. ఇండియాలో బెస్ట్ క్యాంప్ నడిపించింది తెలుగుదేశం పార్టీ హైదరాబాద్ లో.
का सवाब मदीना मुनव्वरा में जो है एक नमाज पढ़ता है तो पचास हजार नमाजों का सवाब, इतना जो है सवाब कमाने के लिए अल्लाह ने यह मौका हुज्जाज इकराम को जो है अपने ईमान भाई दीनी भाइयों के लिए अल्लाह ने जो मौका दिया है, तो लिहाजा मैं इस मौके पर सबका जो है हुज्जाज इकराम का जो है शुक्रिया अदा करते हुए अल्लाह से दुआ करता हूँ कि अल्लाह तबारक व तआला जितने भी जो है सारे मिल्लत के जो है मुसलमान कोने कोने से हर मुल्क के भी जो है अल्लाह के मुक़द्दस मक़ामात की ज़ियारत के लिए जाते हैं, अल्लाह तबारक व तआला चाहे हमारी माएँ बहनें क्यों ना हो, हमारे जो है बुजुर्ग और जो है बड़े नौजवान साथी क्यों ना हो, अल्लाह तबारक व तआला इनके सफ़र को जो है आसान फरमा दे। हर तरह से जो है हज के अंदर जितने भी यार काम करना है अल्लाह इनको सलामती के साथ सेहत वाफी के साथ जो है उनको हज और हज और उम्रा के जो है तमाम ये मकबूल इबादतों को करने के अल्लाह उन सबको तौफीक नसीब फरमा दे और सलामती के साथ सेहत तंदुरुस्ती के साथ फिर वापस जो है अपने मुल्क को आने की अल्लाह इनकी हिफाजत करते हुए इनका मददगार बनते हुए इनके साथ जो है रहबर बनकर जो है इनके इनकी जो है इबादतों को कबूल करते हुए अल्लाह सलामती के साथ वापस जो है आने के अल्लाह हम इनको भी तौफीक नसीब फरमा दे। जो हुज्जाज इकराम जा रहे हैं मैं तो जो है उनसे दरख्वास्त करता हूँ, खासकर एक खुसूसी दुआओं के अंदर जो है एक दरख्वास्त रखता हूँ। ये जो है मेरे दिल की आरज़ू है, मेरे दिल की तड़प है कि जो भी हुज्जाज इकराम हज के लिए जाते हैं, हमारे जो है अलहाज यमन फारूक साहब की जो है अहलिया मरहुमा ये भी नेक खातून थी। हुज्जाज इकराम की बहुत सारी जो है हज के अंदर जो है खिदमतें करने वाले, ऐसी हमेशा जो है हुज्जाज की खिदमत करने वाली मरहुमा आज जो है इस दुनिया में नहीं, अल्लाह को प्यारे हुए हैं। ये तो जो है मेरा फरीज़ा समझ कर जो है हाजियों की खिदमत पर पहुँच कर जो है खिदमत करने वाली एक नेक खातून थी। अल्लाह तबारक व तआला ने उनको इस सरज़मीन से जो है अपने पास बुला लिया है। तमाम हुज्जाज इकराम से जो है दरख्वास्त करता हूँ, आप जो है अपनी खुसूसी दुआओं के अंदर सबके लिए भी दुआ करें, खासकर जो है मरहुमा आप जो है हमारे अल्हाज फारूक साहब दामत बरकातुम की अहलिया की जो है मरहुमा के हक में भी जो है दुआ करने के लिए आप सभी से दरख्वास्त करता हूँ। अल्लाह तबारक व तआला आप अपनी मखसूस दुआओं के अंदर हम सब के लिए, हमारे इम्तियाज़ अहमद साहब के लिए, हमारे हज कमेटी के ई ओ साहब के लिए, डिस्ट्रिक्ट के जो है मेडिकल ऑफिसर जितने भी लोग जाते हैं, आप खास सब के हक में जो है दुआओं करने की दरख्वास्त करता हूँ।